పదేళ్ల క్రితం బాంబేలో వచ్చిన తుఫాన్ గుర్తుందా? అది మట్టి చెట్లతో పాటు సగం ఊర్ని ఊడ్చేసింది. కానీ వాడు నరికిన మనుషుల రక్తాన్ని మాత్రం ఇప్పటికీ ఏ తుఫాను కడగలేకపోయింది. It was a freaking blood.
ఈశ్వరా, పవనేశ్వరా, పవరేశ్వరా. నిజంగా pawan kalyan ఒక వ్యసనం. దీని అమ్మ అలవాటు చేసుకుంటే కష్టం, చచ్చిపోయేదాకా బూడిదయ్యేదాకా మనం వదలలేము, వదిలించుకోలేము. అంతే, కొన్ని జన్మలంతే. కొందరిని ఇష్టపడటమే కానీ వదులుకోవటం ఉండదు. హీరో గారి గురించి, సినిమా గురించి నేనేం మాట్లాడాలంటే, ఎవరో ఒక ఐపీఎస్ ఆ ఫస్ట్ క్లాస్ వచ్చిన ఆయన దగ్గరికి వచ్చి, సార్ మీరు టెన్త్ క్లాస్ బాగా రాశారు, మీరు tenth class first class pass అయ్యారంటే వాడు పైనుంచి కింద చూస్తాడు. అలాగే ఆయన చూడని బ్లాక్ బాస్టర్లా, ఆయన చూడని ఇండస్ట్రీ ఇట్లా, ఆయన చూడని చరిత్రలా. ఏం మాట్లాడతాం ఈ సినిమా గురించి చెప్పండి. ఇవన్నీ ఆయన జీవితంలో ఒక భాగం, చిన్న చిన్న రొటీన్లు అయిపోయింది. ఆయన కొత్త శకం, కొత్త నాందికి శ్రీకారం చుట్టాడు. ఇలాగే సినిమాలు చేసుకుంటూ పోతున్నారు, చెయ్యాలి. నేను ఒకరోజు అడిగాను, నన్ను ఒక ఫ్రెండ్ అడిగాడు, ఏందిరా రాజకీయాలు అంటాడు, సినిమాలు అంటాడు మీ బాసు అన్నాడు. నేను చెప్పా, మనలాగా కోళ్ళ వ్యాపారం, పాల వ్యాపారం, సారా వ్యాపారం, ఇటుక వ్యాపారం, ఇసుక వ్యాపారం ఇంకేమీ ఆయనకి లేవు కదా. ఆయనకుంది ఒకటే బ్లడ్ వ్యాపారం. ఆ రక్తాన్ని చెమటగా మార్చి, చెమటని నటనగా మార్చి జనానికి అందరికీ అందించి, ఆయన నమ్ముకున్న వాళ్ళకి కోటి రూపాయలు ఆయన రక్తాన్ని చిందించిన చంపి డబ్బుతో ఇన్సూరెన్స్ చేయించిన క్యారెక్టర్ pawan kalyan ద్వారా లఫూట్ అన్న. అంటే నా బాస్ ఎవరన్నా అంటే నాకు అంత బాధ అనిపిస్తుంది కాబట్టి మీకు చెప్తున్నా. ఆయన నిజాయితీ అంటే నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నా. జై హనుమాన వీణ గుణసాగర జై కపలీశ తిలోకర రామదూత అతులు అంజనీ పుత్ర పావన సుతనామ అన్నారు. అంజనీ పుత్ర పావన సుతనామ, అంజనీ పుత్ర పావన సుతనామ. ఊరికే ఎవరికి రాదు. అందరూ పుడతారు, చచ్చిపోతారు, పుడతారు, చచ్చిపోతారు. ఒకళ్ళే కొందరు చరిత్రలో ఉంటారు. రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తూ సినిమా వెనకాల సినిమా పెడుతూ ప్రత్యక్షంగా పన్నెండు వందల కుటుంబాలకు డైరెక్ట్గా నిజాయితీతో కూడిన కుటుంబాలను బతికిస్తున్నాడు. అది pawan kalyan. నేను వంద సార్లు అనుకున్నా, ఎమ్మ హీరో గారి దగ్గరికి వెళ్ళి ఏదో ఒకటి మాయ చేయొచ్చు, అబద్ధం చెప్పి ఏదో సెట్ చేద్దాం అనుకుంటా, మన వల్ల కాదు. ఆయన కళ్ళలో అంత నిజాయితీ ఉంది. ముందు వంద ప్లాన్లు వేస్తాం, ఆయన కళ్ళు చూడంగా అన్నీ మర్చిపోతాం.
చాలాసార్లు pawan kalyan వ్యక్తిత్వం మీకెవరికి తెలీదు, మీ అందరికీ తెలుసు. నిజంగా నేను pawan kalyan భక్తుణ్ణే. ఏడు కొండల వాడికి అన్నమయ్య, శివయ్యకి భక్త కన్నప్ప, శ్రీరాముడికి హనుమంతుడు, pawan kalyan బండ్ల గణేష్ అని సగర్వంగా చెప్పుకుంటా బాంచత్. ఈ మధ్య ఒక ఆయన pawan kalyan ఇట్లా ఇట్లా వెళ్తున్నాడు, చాలా పొగరన్నాడు ఎయిర్పోర్ట్లో. ఇట్లా పట్టుకున్న కేబీఆర్ పార్క్లో ఎప్పుడు చూసావయ్యా అన్న, మొన్న ఎయిర్పోర్ట్లో వెళ్తున్నాను, గబగబా వెళ్ళిపోతున్నాడు ఇట్లా pawan kalyan, ఎవరిని మాట్లాడట్లేదు అన్నాడు. నాకు దొరికాడు అనుకున్నాను, పట్టుకున్నా, కరెక్ట్ ఆయనకి పొగరే.
The next day.
నాకు చాలా చక్కగా వెనకాల మంచి మ్యూజిక్ వస్తా ఉంటే నాకు నడవటం చాలా ఇష్టం. నాకు నడిచే అవకాశం ఉంటే.
Gabbar Singh ఫౌజియో పిచ్చే ఇప్పుడు నడవండ్రా.
Bonus.
Okay, we are all set. Let's go back in time. What happened exactly a year ago?
September second. It was Pavan's birthday.
What happened that day?
It is ten thirty-five a m and Hungry Cheetah arrived.